Will also be given.
But every year we bring about 25,000 children, 8 times.
Oh, that's
Different different schools నుంచి తీసుకొస్తారు.
In the school, ma? Huh?
KGBV Kadapalli sir.
Okay, good.
So మీకు వాళ్ళు ఇంగ్లీష్లో నేర్పించే మీకు అర్థం అవుతాను కదా, మీరు మాట్లాడగలుగుతున్నారా? You're able to ask questions?
తెలుగులో
మీరు అడగాలి క్వశ్చన్స్ చాలా వరకు తెలుగులోనే
తెలుగులో నేర్పిస్తాను వాళ్ళకి.
Telugu, English madam, both madam, both mediums madam.
Both.
ఇప్పుడు చూడండి madam, so different different vegetables మేము
Asking questions is very important.
Yeah.
Carrot వాడినాం మేడం. ఇక్కడ క్యారెట్ ఆనియన్ వాడి డిఎన్ఏని ఎట్లా ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు మనం సింపుల్ టెక్నిక్స్లో.
Extract
సో డిఎన్ఏ బయట తీయచ్చు మేడం మనము. So simple technique grafting separate madam.
Like grafting.
ఇది only
Grafting is a different technology altogether.
You'll add, yeah, that's different.
ఈ బ్లూ అయితే ఏమంటే ఫాస్ఫేట్ మాలిక్యూల్ ఇది. సో ఫాస్ఫేట్ అనేది ఉంటుంది మన డిఎన్ఏలో. నెక్స్ట్ ఇక్కడ వైట్ వైట్ ఉంది చూడండి మేడం. ఈ వైట్ వైట్ అనేది చేసిన షుగర్ మాలిక్యూల్. సో మనం డిఆక్సిరైబో షుగర్ అంటాము, షుగర్ మాలిక్యూల్ మన డిఎన్ఏలో ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ అక్కడ బ్లూలో అయితే ఎప్పుడు ఎల్లో కలర్ చూడండి, రెడ్తోనే చూడండి పేర్ అవుతుంది. ఎల్లో కలర్ ఎప్పుడు గ్రీన్తో పేర్ అవుతుంది. వాటిని ఏమని పిలుస్తామంటే ఏటీజీసీ అని పిలుస్తాము. సో ఇది అడినైన్, ఇది థైమిన్, ఇది గ్వానిన్, అది సైటోసిన్. సో వీటిని మనం నత్రజని క్షారాలు అంటాము. మన డిఎన్ఏలో మెయిన్ రోల్ ఇదే అనమాట మనకి. సో మనకు బ్యాక్ బోన్ లేకపోతే మనం నిలబడలేము. అలాగే డిఎన్ఏకి ఈ షుగర్, ఈ ఫాస్ఫేట్ లేకపోతే డిఎన్ఏకి ఈ స్ట్రక్చర్ రాదు. సో డిఎన్ఏ అనేది దిక్కుండలి ఆకారం, మనకు లేడ తెలుసు కదా నిచ్చెన, ఆ నిచ్చెన ఇలా ట్విస్ట్ చేస్తే ఎలా వస్తుంది, అలా దిక్కుండలి నిర్మాణంలో ఉంటుంది.
అవును.
సో దీన్ని ఎవరు కనుక్కున్నారంటే జేమ్స్ వాట్సన్ మరియు ఫ్రాన్సిస్ క్రిక్ అనే శాస్త్రవేత్తలు కనుక్కున్నారు కాబట్టి వాళ్ళకి నోబెల్ ప్రైజ్ వచ్చింది.
We got it made in Bangalore. We gave the specifications and then got it made.
Yes.
And it costs a lot of money, but it's worth it.
so మనం
Yeah, it's
Shall we move on to the other?
Yes.
I can go around for
Yeah.
Next పిల్లలంతా ఒకసారి మీరు పలకరిస్తే
sorry.
Yeah, that's what I'm asking.
వీళ్ళు ఎవరని తెలుసా మీకు? ఎవరు?
పర్వాలేదు,
Bhuvaneswari.
గట్టిగా మాట్లాడాలంటే అప్పుడు మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది.
రండి.
ఓకే, నేను మెల్లిగా నసకూడదు. That gives you confidence.
ఈ పేపర్తో ఇలా చేయొచ్చు మేడం. చూడండి, పేపర్తో డిఎన్ఏ యాక్టివిటీ చేసి పిల్లలు పేపర్ Activity పిల్లలు చేసి తీసుకుంటాం, ఇండివిజువల్గా ఇచ్చేస్తాము, చేసి Take away.
The paper activity. Is take away.
Morning 9-10 నుంచి సాయంత్రం 3 వరకు ఇక్కడే ఉంటాం.
That's nice. నువ్వు కూర్చోండి అమ్మ, పర్వాలేదు, కూర్చోండి కూర్చోండి.
మా sir is student of Rishi Valley.
Oh, Rishi,
సంతోషం first.
Many years ago.
one of the good institutes. Yes.
We wanted to replicate Rishi Valley, which became much better than Rishi Valley.
Yeah, I think so.
Yeah, today morning I was telling sir I was going to Agastya. He said, oh, you'll see a lot of good faculty, students who have gone there for
Yes.
Yes, yes, yes.
good knowledge. He was
Absolutely.
New ways.
We get students from Valley School, Rishi Valley School, they come here.
very happy. Okay.
Yes.
They spend a week, they learn and go back.
In fact, you know, sir, one.
We learn, it's a lecture we can't remember.
Yes.
Here you come and see, you observe, and what you said, very important, we encourage them to ask questions because you learn only by questioning.
Yes.
So the curiosity and all that's important. We also have a program where we teach children to teach children, peer-to-peer learning.
Okay.
That also we do.
It's like
See you. All the best. Bye, Amma. Take care.
Contact.
అయితే మొత్తం స్లో అయిపోతుంది.
ఇక్కడ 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 హోల్లో హోల్ ఉంది. ఆ హోల్లో మీరు నవీన్ చూడగలుగుతున్నారు.
Yeah.
So నార్మల్గా పిల్లలు మేము ఏం చెప్తామంటే, so when the students class morning to still now ఎవరు రైజ్ చేయలేదు, అబద్ధాలు చెప్తారంటే పిల్లలు కొంతమంది రైజ్ చేస్తారు. So after doing this activity, yes, what the front portion they are going to see, it's an external.
So you see this.
What the students cannot be seen as a internal. So those are the internal organs they are going to see through this model. So it's not only jumbo model, it's an interactive model. Students are going to spend an half an hour in this model. So there is, we have given the light also for each lobes. Where yes, yeah, you can see the red color.
So you can see through this.
So red color is one is the eye. So where the eye functions will be controlled by here, this lobe. And also you can see the blue color which indicates the eye model. So eye అనేది ఇక్కడ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, విజన్ సరిగా రాకపోయినా కానీ ఇక్కడ ఉండే లోబ్స్ అనేది ఐని కంట్రోల్ చేస్తుంది.
Good afternoon. Sit down.
విజ్ఞానం రెండు వైపుల పదునున్న కత్తి అని, అలాంటి విజ్ఞానాన్ని విధ్వంసం కోసం కాకుండా వికాసం కోసం వినియోగించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు సతీమణి nara bhuvaneswari అన్నారు. విజ్ఞానంతో నడిచే ఆర్థిక వ్యవస్థ చంద్రబాబు లక్ష్యమని ఆమె పేర్కొన్నారు. చిత్తూరు జిల్లా kuppamలో 4 రోజుల పర్యటన కోసం విచ్చేసిన భువనేశ్వరి తొలి రోజైన బుధవారం గూడుపల్లె kuppam మండలంలో విస్తృతంగా పర్యటించారు. గూడుపల్లె మండలంలోని అగస్త్య ఇంటర్నేషనల్ ఫౌండేషన్ విద్యార్థులతో, అదే మండలం గుడిచెంబగిరి గ్రామంలో మహిళలతో ముఖాముఖిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విజ్ఞానాన్ని విధ్వంసానికి కాకుండా వికాసం కోసం వినియోగించాలని విద్యార్థులకు హితవు పలికారు. సీఎం చంద్రబాబు అందుబాటులో ఉన్న టెక్నాలజీని వినియోగించుకోవాలని, రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల జీవన ప్రమాణాల మెరుగుదల కోసం చేస్తున్న కృషిని భువనేశ్వరి ఈ సందర్భంగా ప్రస్తావించారు. గుడిచెంబగిరి గ్రామంలో మహిళలతో భువనేశ్వరి ముచ్చటిస్తూ చంద్రబాబు నాయకత్వం మీద రాష్ట్రం మొత్తం ఎంతో నమ్మకం పెట్టుకుని అద్భుత విజయాన్ని కట్టబెట్టిందన్నారు. ఆ నమ్మకాన్ని ఆయన వమ్ము చేయరని చెప్పారు. పథకాల కోసం ముందే వెనుక అవ్వచ్చు, కానీ అమలు చేయడం మాత్రం పక్కా అన్నారు. ప్రజలు కొంచెం ఓపిక పడితే అన్నీ నెరవేరుతాయని భువనేశ్వరి భరోసా ఇచ్చారు. సాయంత్రం భువనేశ్వరి kuppamలోని పిఈఎస్ గెస్ట్ హౌస్లో టీడీపీ ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, స్థానిక నాయకులు పాల్గొన్నారు.